స్వామియే శరణమయ్యప్ప. హరిహరాద్వైత తత్వానికి ప్రతీక అయ్యప్ప దర్శనం. లక్షలాది మంది, కోట్లాది మంది ప్రపంచవ్యాప్తంగా నేడు sabarimala వైపు ప్రయాణం చేస్తున్నారు. స్వామిని నమ్మి విశ్వాసంతో దర్శనం చేసే నిమిత్తమై వస్తున్నారు. దీక్షలు చేసి మరీ నలభై రెండు రోజులు, ఇరవై ఏడు రోజులు, పదకొండు రోజులు, ఐదు రోజులు, కనీసంలో కనీసంగా మూడు రోజులు కఠోర నియమాలతో, నియమాల తోరణంగా జీవితాన్ని మార్చుకొని మరల్చుకొని ప్రయాణం చేసి లక్షలాది మంది పాదలనకన అంటే కాలిదారిన నడుస్తూ సైకిల్ పైన, మోటారు సైకిళ్లపైన, కార్లపైన, బస్సులపైన, విమానాలలో వివిధ రవాణా ప్రయత్నాలన్నీ కూడా చేస్తూ వివిధ రూపాలలో లక్షలాది మంది, కోట్లాది మంది వస్తూ ఉంటే ప్రభుత్వం బాధ్యత కాదా? విశ్వాసాలు పక్కన పెడితే తిరుమలలో వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారు అన్న విశ్వాసంతో కోట్లాది మంది సంవత్సర కాలం పాటు తిరుమలకు ప్రయాణం నిమిత్తమే వస్తూ ఉంటే ఎట్లాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి? లక్షలాది మంది, కోట్లాది మంది షిరిడీ వెళుతూ ఉంటే ఎలాంటి ఏర్పాట్లు అక్కడ షిరిడీ సంస్థానం వారు ఏర్పాటు చేస్తున్నారు? కోట్లాది మంది కాశీనగరానికి వస్తే స్వయానా భారత ప్రధానమంత్రి ఎంపీగా ఉండే ఆ కాశీక్షేత్రాన్ని ఎలా అభివృద్ధి పరిచారు? ఒక్క ప్రయాణికుడికి ఏదైనా ఇసుమంతైనా ఇబ్బంది కలిగే విధంగా ఉందా? రాజకీయాలు వేరు, ఆధ్యాత్మికం వేరు. దైవాన్ని దర్శించే నిమిత్తమై కోట్లాది మంది వస్తున్నప్పుడు దైవం పట్ల మీకు విశ్వాసం ఉండవచ్చును, ఉండకపోవచ్చును, కానీ కనీస ప్రభుత్వ బాధ్యత ఇది. వచ్చేటటువంటి భక్తులకు కనీసంగా సౌకర్యాలు ఏర్పాటు చేయడం. పంబ నుంచి ఎరుమేలి వరకు పెద్ద పాదంగా చెప్పేటటువంటి ఆ క్షేత్రం ఆరు కిలోమీటర్లు ఉంటే ఆరు కిలోమీటర్లు ఒక్క రేకుల షెడ్డు వేసి ఊరుకుంటారా? అంత పొడవుగా ఆరు కిలోమీటర్ల మేరకు ఒకే ఒక్క రేకుల షెడ్డు, పద్దెనిమిది మెట్ల వరకు, పదినెట్టాంపడి వరకు ఉండేటటువంటి మార్గమంతా కూడా ఆరు కిలోమీటర్ల మేర ఒకే షెడ్డు ఉంటే లక్షలాది మంది భక్తులు స్వామిని చూడాలి అనేటటువంటి ఆవేగంతో ఒక్కొక్కసారి ఆవేగంతో, భక్తితో, తాదాత్మ్యంతో తోసుకోవచ్చు. భక్తి తత్పరత వారిలో ఉంది. మీకు విశ్వాసం లేకపోవచ్చు కాక ప్రభుత్వం వారిని ప్రశ్నించే ప్రశ్న ఇది. ఏర్పాటు చేయాలా వద్దా? ఓట్లు కావాలి, నోట్లు కావాలి, ప్రజల భద్రత మాకు వద్దు. ఏమాత్రమండి న్యాయమండి ఇది? తిరుమలలో ఒక్కసారి ఒక్క శిశువుకు ప్రమాదం జరిగితే ప్రపంచమంతా కదిలిపోయే విధంగా భక్తకోటి చేసేటటువంటి స్పందనను గుర్తించిన ఇక్కడి ప్రభుత్వాలు వెను వెంటనే జాగ్రత్తలు తీసుకున్నాయి. చిరుతపులుల జాడ కనిపెట్టే విధంగా నిఘా కెమెరాలు ఏర్పాటు చేశాయి, చార వర్గాలను ఏర్పాటు చేశాయి. కొండలన్నీ కూడా పిండి పట్టి జిల్లడ జాడిస్తూ వాటికి ఏ ఇబ్బంది కలగకుండా, భక్తులకి ఏ ఇబ్బంది కలగకుండా ఫెన్సింగ్ ఏర్పాట్లు చేసే విధంగా ఎన్ని ఏర్పాట్లు చేస్తూ ఉండగా కేరళ ప్రభుత్వం వారు చేస్తున్నటువంటి ఈ చర్య గర్హమైనది, అందరూ నిర్ద్వంద్వంగా ఖండించవలసింది. ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరం కాదు, యాభై ఏడవ సంవత్సరంలో ఆలయం కట్టింది మొదలుగా డెబ్భై రెండవ సంవత్సరంలో ఆ పదినెట్టాం పడి పద్దెనిమిది మెట్లకు వెండి తాపడం చేసింది మొదలుగా ఎనభై ఆరులో ఆ వెండి పడిన మెట్లకు బంగారు తాపడం చేసింది మొదలుగా కోట్లాది రూపాయలు ఆలయానికి భక్తులు అందిస్తున్నటువంటి సందర్భంగా ఆ ధనాన్నే వెచ్చించి ఆలయాన్ని వృద్ధి చేయవచ్చును. నగలు తీసుకువస్తారు, చుట్టూ ప్రమాదాలు, జంతువులు, మనుషులు వస్తారు, చుట్టూ ప్రమాదాలు, జంతువులు, పంపానదికి ఏర్పాట్లు, ప్రయాణాలకు ఏర్పాట్లు, కాలి నడకన చెప్పులు లేకుండా వస్తారే భక్తులు, స్వామియే శరణమయ్యప్ప అంటూ అందరిలో కూడా ఆ స్వామిని చూస్తూ ఈ ఆరు కిలోమీటర్ల మార్గంలో భోజన వసతి లేదు. ఎవరో వారు వారే భక్తులు ఏర్పాటు చేసుకోవాలా? దేవస్థానం వారికి బాధ్యత లేదా? ప్రభుత్వం వారికి బాధ్యత లేదా? స్నానాదికాదులు చేసి చెప్పులు లేకుండా శబరుల వలె, కోయల వలె, బోయవారి వలె అపారమైన అమాయకపు గ్రామీణ జీవనాన్ని తమకు తాముగా ఆపాదించుకొని పల్లీల వలె మారిన ఈ శబర ఆటవిక జాతుల వలె మారినటువంటి కోటీశ్వరుడు సైతం శబర భక్తుడిగా శబరిని చేసే దర్శించే నిమిత్తమై, అయ్యప్పను దర్శించే నిమిత్తమై అలా వస్తూ ఉంటే ఎంట ఏముంటుంది? కాసింత బియ్యం, పొట్టు తొలగించిన నేతితో నింపిన ఒక్క కొబ్బరికాయతో ఉండే ఇరుముడి, ఇది నెత్తిలో పెట్టుకొని వందల వేల మైళ్ళ కిలోమీటర్ల దూరాన్ని నడుస్తూ వివిధ ప్రయాణాలు చేసి అలసిపోయి వచ్చే భక్తుడికి ప్రభుత్వం ఇచ్చే ఆదరణ ఇదే? నిర్ద్వంద్వంగా ఖండించాలి. దైవం ఉన్నది లేది అన్న ప్రశ్న తదుపరి విషయం, అది విశ్వాసాలకు సంబంధించిన విషయం అవుతుంది గాక. కానీ ప్రభుత్వం వారు ఇకనైనా మేలుకొని వచ్చేటటువంటి భక్తులకు సరైనటువంటి సదుపాయాలు ఏర్పాటు చేస్తే ప్రభుత్వాన్ని రక్షించే బాధ్యతను ప్రజలు తీసుకుంటారు. ప్రజల పక్షాన దైవం కూడా విశ్వాసాలు ఉన్నా లేకపోయినా ఆ ప్రభుత్వాలను కాపాడుతుంది. నూరు తప్పులను చేసే శిశుపాలుడిని కృష్ణ పరమాత్ముడు ఎలా సహించాడో అలా హిందువుల, సనాతన ధర్మావలంబుల, హైందవుల, ఆస్తికుల మానసికంగా ఉండేటటువంటి నిబ్బరతనాన్ని, వారి యొక్క నిశ్చలంగా ఉండేటటువంటి విశ్వాసాన్ని పరీక్షించకండి. పెను ప్రమాదాన్ని ఎదుర్కోవలసి వస్తుంది. ఆలోచన చేయండి. మీ Kakunuri Suryanarayana murthy. శుభమస్తు.
సనాతన ధర్మం ప్రపంచానికి ఒక వరం లాంటిది. సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని మేము untold stories from Hinduism, Vedic facts, ధర్మ సందేహాల ద్వారా మనలో చాలామందికి తెలియని విషయాలు చెప్తూ జాగృతిపరిచే ప్రయత్నం చేస్తున్నాం. సనాతన గొప్పతనాన్ని చాటేందుకు వీడియోస్ను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పంచుకోండి.